విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లోనూ నైపుణ్యం కలిగి ఉండాలని బిఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు సంఘాని bangarubABU అన్నారు. విశాఖపట్నంలోని ఈ నెల 17వ తేదీ జరిగినటువంటి 13వ రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో 2023 నేషనల్ సెలక్షన్లో సంస్పాట్ martial art sports Velama Dimple gold medal, Srikakulam Haricharan silver medal సాధించారు. ఇక కాకినాడ బిఎస్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని bangarubABU ఆధ్వర్యంలో మెడల్స్ సాధించిన విద్యార్థులకు ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది దోమా దేవరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సంఘాని మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు క్రీడా రంగంలోనూ నైపుణ్యత సాధించాలని అన్నారు. తమ లక్ష్య సాధన కోసం శ్రమించి తామేంటో విజయాల ద్వారా చూపించి ప్రతిభకు పేదరికం అడ్డు కాదని నిరూపించాలని సూచించారు. ఇంతటి ఘన విజయం సాధించేందుకు సహకరించిన కోచ్లు పినపోతు సత్యం, కామాడి ఆనంద్ వర్మ, సుల్తాన్లు అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్పోర్ట్స్ martial arts Andhra Pradesh president Sangani Bangaraju, సంస్పోర్ట్స్ association of India vice president Sangani Srinivas, BSPS సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా పర్లేదు. సమయం పట్టుకో పట్టుకో. మెడల్ పైకి లాగు. ఇంకా వచ్చింది సమయం ఒకసారి.
నమస్తే అండి, నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. ఈ రోజుని మన భారతదేశ వ్యాప్తంగా స్పోర్ట్స్ కోటా అథారిటీలో ఏదో ఎంతోమంది పిల్లలు రాణించగలుగుతున్నారంటే దానికి ప్రభుత్వాలు సపోర్ట్ వల్లనే. చాలామంది పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రీలు అన్నీ కూడా ఎన్నో సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్ని స్పోర్ట్స్ రంగాలు అయితే ఉన్నాయో అన్నీ కూడా ఒకే కన్నుతో చూసి అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్లాలని, అన్ని స్పోర్ట్స్లోనే అందరి మంది పిల్లల్ని ఎన్ని రకాలైతే ఉన్న అందరినీ కూడా కింద స్థాయి పై స్థాయి అని చూడకుండా అట్టడుగు వర్ణాల్లో ఉన్న అట్టడుగు స్థాయిలో ఉన్న పిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని, అదేవిధంగా ఈ పిల్లల్ని చూసి ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి స్పోర్ట్సే కాకుండా అనేక విధాలుగా పోషణాహారంతో సుద్ధా ఇటువంటి దాన్ని గుర్తింపు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, జిల్లా యంత్రాంగాలు, జిల్లా ప్రభుత్వ అధికారులే కాకుండా ప్రతి ఒక్కరూ ఎన్ని స్పోర్ట్స్ రంగాల్లో ఉన్నాయో ఏ స్పోర్ట్స్ మినిస్ట్రీ వర్గం దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా శాఖల నుంచి పరిశీలించి గ్యాదర్ చేసి ఇటువంటివన్నీ కూడా మరుగున పడిపోకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ పిల్లల్ని అందరినీ కూడా ఎప్పుడైతే ఇలా చేశారో ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని మా బిఎస్పిఎస్ సంస్థ తరపున మేము అదేవిధంగా ఈ naava TV తరపున కానీ, సాగర శబ్దం పత్రిక తరపున కానీ అనేక కుల సంఘాలన్నీ కూడా వేసుకుని ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలతో కూడా అనేక రంగాలుగా తీసుకెళ్ళడానికి కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ పిల్లల్ని ప్రభుత్వ అధికారులు అందరూ కూడా గుర్తించాలి, ప్రభుత్వాలు గుర్తించాలి, రానున్న ముందు స్థాయిలో కూడా తీసుకెళ్ళాలి. అతి తొందరలో జిల్లా యంత్రాంగంలో ఉన్న జిల్లా ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా మినిస్టర్ గారిని కలవడం కూడా ముందుగా జరుగుతుందని ఈ సభాముఖంగా తెలుసుకున్నాం. కాకినాడ నుంచి మాకు ఈ ఘనత తీసుకొచ్చినందుకు ఇటువంటి చిన్న ఘనతలు ఇంకా పెద్ద పెద్ద ఘనతలు తీసుకొచ్చి మరుగున పడ్డారు ఈ పిల్లలు. ఇలాంటి పిల్లల్ని ఎంతోమందిని మేము ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన సంఘాన్ని bangarubABU గారి ఆఫీసులో ఈ రీతిగా ఈ బిడ్డలతో ఉండడం చాలా సంతోషకరం. మరి అన్ని రంగాల్లో కూడా మరి ఆడవారు కానీ మగవారు కానీ మరి చాలా విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ పిల్లలు చాలా అభివృద్ధి చెందుతున్నారు. మన దేశం అభివృద్ధి చెందిన దేశంలో చేరింది. కారణం మనలాంటి పట్టణాల నుంచి, పల్లెల నుంచి ఇలాంటి పిల్లలు అన్ని రంగాల్లోనూ, చదువులోనూ, కరాటీలోను, క్రీడల్లోనూ అన్నింటిలోనూ కూడా అభివృద్ధి చెందడం వల్లే దేశం అభివృద్ధి చెందిందని లెక్క. మరి ఈ రోజున ఈ బిడ్డల విషయంలో చాలా సంతోషకరం. బిడ్డలు మరి కరాటీలో, మరి కిక్ బాక్సింగ్లో, మరి స్కూల్ ఫస్ట్, మరి తర్వాత టౌన్ ఫస్ట్లో వచ్చి ఈ రోజున అవార్డు పొందడం చాలా సంతోషకరం. మరి అలనాడు కూడా మరి శ్రీమతి ఇందిరాగాంధీ కూడా, జవహర్లాల్ నెహ్రూ కూడా వెళ్ళి విద్య నేర్చుకుని చాలా అభివృద్ధి చెందింది. అలాగే మరి అబ్దుల్ కలాం గారు కూడా మరి ఫిషర్మెన్ అయ్యుండి కూడా, ఆ ముస్లింలో ఫిషర్మెన్, మరి ఆ రామేశ్వరంలో, ఆ చెన్నైలో ఆ నాలుగో తరగతిలో ఆ నైటు వాళ్ళ నాన్నగారితో వేటకెళ్ళి కూడా అక్కడుండే విద్యను ఎలా చదవాలని ప్లాన్ చేసుకుని చదివి చాలా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాడు. ఇలాగే బిడ్డలు అందరూ కూడా అలాగా మరి విద్యారంగంలో, క్రీడా రంగంలో మరి అభివృద్ధి చెందాలని కోరుకున్నాను. అందరికీ నమస్కారం.